Welcome to my channel. ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే మా అబ్బాయి కోసం కర్డ్ రైస్ కోసం పెరుగన్నం కోసం అన్నం పెట్టాను. అలాగే నేను చేసుకునే పూజ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా అన్ని సామాన్లన్నీ తోమేసి పక్కన పెట్టుకున్నాను. దేవుడి అన్నీ రెడీ చేస్తున్నాను. అలాగే బయట నేను మార్నింగ్ లేచి ముగ్గు వేసుకునే వీడియో కూడా ఇందులోనే వీడియోలో అప్లోడ్ చూపిస్తున్నాను చూడండి. నేను వేసిన ముగ్గులన్నీ నేను అలా వేసుకునే ముగ్గులన్నీ చూపించేసి చూపిస్తున్నాను. ఇంకా అలా మాకు కొంచెం దూరంలోనే ఉంటాయి, అవన్నీ ముగ్గులు వేసుకున్నాను. అలాగే మా ఇన్ మా ఇంటి దగ్గరలోనే గార్డెన్ మాది. మా ఇంట్లో ఉండే మొక్కలు అవి చామంతి మొక్కలు, వైట్ వైట్ పువ్వులు వస్తాయి అవి. అలాగే తులసి మొక్కలు వస్తాయి. అలాగే మార్నింగ్ నేను పూజ చేసుకుని పువ్వులు పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఈరోజు ఫ్రైడే వీడియో అది నేను ఒక బ్లాగ్ కింద తీశాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ చేసేసాక అలాగే నేను పూజ పెట్టిన పూజ తర్వాత పూజ చేసుకుని చూపిస్తాను. ముందు ఇందాక అన్నం పెట్టాను కదా, అన్నం అయిపోయిందని మీకు చూపిస్తున్నాను చూడండి. పెరుగన్నం ముందులో పెరుగేసుకొని తింటాడు. అలాగే నేను పూజ చేసుకున్న వీడియో చూడండి. నేను పూజ చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో చూడండి, ఈ వీడియో నచ్చుతుంది.
Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక చిన్న మినీ బ్లాగ్ తీసాను చూడండి. అది ముందుగానే మీకు వస్తుంది. ఆ వీడియో అనేది వన్ మినిట్ టూ మినిట్స్ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఒకసారి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లాగ్స్ కావాలి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెట్టండి అక్కంటే కంపల్సరీగా నేను కంపల్సరీగా ఒక టూ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బ్లాగ్స్ తీయడం ట్రై చేస్తాను. అలాగే మీరు మీకు నచ్చితే మట్టి కంపల్సరీ కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా వీడియో నేను చేసే మార్నింగ్ లేచి మార్నింగ్ చేసే వీడియో అనేది మార్నింగ్ లేసే మార్నింగ్ రొటీన్ వీడియో మాత్రమే ఈరోజు పెడుతున్నాను, ఫ్రైడేది. అది చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.